దినోత్సవాన్ని అధికారికంగా జరుపుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున శ్రీ నరేంద్ర మోడీ గారికి, శ్రీ అమిత్ షా గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గల్లీ గల్లీలో, బస్తీ బస్తీలో, వాడ వాడలో ఇవాళ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని 15th August 26 జనవరి దాకా నిర్వహించడానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరోవైపు విశ్వకర్మ జయంతి ఇవాళ బ్రహ్మ యొక్క సనాతన మహాపురుషుడి యొక్క మానస పుత్రుడు, దాంతోపాటు దేవతల యొక్క భవనాలను, రాజధానులను సృష్టించినటువంటి మహనీయుడు, మహాపురుషుడు, ద్వారకా నగరాన్ని సృష్టించినటువంటి వీరుడు, మహాపురుషుడు. ఇవాళ ఇంజనీర్స్, కర్షకులు, కార్మికులే కాకుండా ప్రతి హిందువు ఒక ఘనమైన పండుగగా భావించేటువంటి విశ్వకర్మ జయంతి. ఈ సందర్భంగా అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరి ప్రియతమ నేత, మన ఆరాధ్య దైవం, మన ఆదర్శ స్ఫూర్తి, ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశంగా, ఈ దేశాన్ని కాపాడాలి, ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలి, ఈ దేశంలో పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించి పేదలను ఆదుకోవాలని చెప్పి ఆలోచనతో పాటు తెలంగాణ కష్టపడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అన్ని రంగాల్లో తెలంగాణను అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో తెలంగాణ అభివృద్ధికి సహకరించడం కాకుండా 11 సంవత్సరాల్లో 12 లక్షల కోట్ల రూపాయలను అభివృద్ధి నిధులను, సంక్షేమ ఫలాలను తెలంగాణ రాష్ట్రానికి అందించినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారికి ఇంకా శక్తిని, ఇంకా ఆయుష్ని ఇవ్వాలని చెప్పి నేను నమ్మిన అమ్మవారిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై తెలంగాణ, జై శ్రీరామ్.